ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో మనకు ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ముఖ్యంగా సూపర్ 6 పథకాలలో ఒకటైనటువంటి tallikivandanam అంటే ammavadi అనే పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. ఈ ammavadi పథకానికి సంబంధించి నిధుల విడుదలకు డేట్ అయితే ఫిక్స్ చేశారన్నమాట. ఏ తేదీ నుంచి ammavadi పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మనకు డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇక దానికి సంబంధించి ammavadi పథకానికి సంబంధించి కొన్ని విధి విధానాలు అయితే రూపొందించడం జరిగింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని నిన్నటి రోజున మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన కేబినెట్ మీటింగ్లో అయితే ప్రస్తావించడం జరిగింది. ఈ యొక్క పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి పడతాయి, ఎవరికి డబ్బులు పడవు, మనకు మహిళలు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఇక ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇస్తారా ఇవ్వరా, ప్రభుత్వం చెప్పింది ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా ఇస్తారా లేదా అనేది కూడా చెప్తాను. అలానే ప్రభుత్వ స్కూల్లోకే ఇస్తారా, ప్రైవేట్ స్కూళ్ళకి కూడా ఇవ్వరా ఇస్తారా అనే విషయాన్ని కూడా కేబినెట్ మీటింగ్ సమావేశంలో అయితే నిర్ణయం తీసుకున్నారు. అయితే మనకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా అసలు ఏం జరిగిందనేది తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎవరైతే పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూళ్లకు కాలేజీలకి వెళ్తూ ఉన్నారో పంపిస్తున్నారో వారందరికీ కూడా ఒక్క పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అన్ని 15,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక హామీ ఇచ్చినటువంటి ప్రకారం కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది ప్రభుత్వం వచ్చినప్పుడే. ఇక ప్రభుత్వం ఏర్పడి 8 నెలలే అయితే పూర్తయింది. మరొక 3 నెలల్లో ఈ యొక్క ఆర్థిక సంవత్సరం అనేది ముగుస్తుంది. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోపే tallikivandanam అంటే ammavadi పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల అయితే వాయిదా పడుతూ వచ్చింది. ఇక గతంలో మనకు అనేక రకాలుగా ఈ యొక్క tallikivandanam అంటే ammavadi పథకానికి సంబంధించి డేటా కూడా కరెక్ట్గా లేదని, గత ప్రభుత్వంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు కాబట్టి ammavadi పథకం ద్వారా ఇప్పుడు మాత్రం ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి ఇస్తామని చెప్పారు. కాబట్టి డేటా అనేది సేకరిస్తున్నామని కూడా అప్పట్లో మనకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. ఇక ఆయన చెప్పినట్లుగానే ఏంటంటే గతంలో మనం చూసాము, కేవలం కుటుంబంలో ఒక్క పిల్లవాడికి మాత్రమే ఇస్తారంట అని చెప్పారు. కానీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉన్నాము, తప్పకుండా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి పిల్లలకు ఈ యొక్క ammavadi పథకాన్ని అయితే అమలు చేస్తామని గతంలో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అయితే తెలియజేశారు. ఇక తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసే సమయం అయితే వచ్చింది. ఈ యొక్క పథకం అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ పథకం ద్వారా డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక దీనికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి నిన్నటి రోజున జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక ఈ పథకానికి సంబంధించి ముందుగానే చెప్పినట్లు మనం అంతకు ముందు కూడా చెప్పాము, ఈ పథకానికి అయితే డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి దరఖాస్తు చేసుకునే సమయం అయితే వచ్చింది. ఇక మీరు దరఖాస్తులు చేసుకునే సమయం బట్టి ప్రభుత్వం అయితే కొన్ని కీలకంగా కొత్త విధానాలు అయితే తీసుకురాబోతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్లై చేసుకోవటానికి అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కూడా డేట్ అయితే ఫిక్స్ అయితే చేశారు. ఈ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారనేది అంటే వచ్చే ఆర్థిక సంవత్సరం నుండి మళ్ళీ కూడా మనకు మే నెలలో సెలవులు వస్తాయి. మళ్ళీ జూన్ 16 అంటే 13, 14 ఈ టైంలో అయితే మనకు స్కూళ్ళు పునఃప్రారంభం అయితే అవుతాయి. కాబట్టి ఈ జూన్ నెలలో వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి అయితే మనకు ఈ యొక్క tallikivandanam అంటే ammavadi పథకం అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా మనకు అప్డేట్ అయితే చెప్పింది. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆయన చెప్పడం జరిగింది కాబట్టి కేబినెట్ మీటింగ్లో ప్రస్తావించడం జరిగింది. ఇక మనకు మార్చిలో కానీ ఫిబ్రవరి అంటే మనకు ఫిబ్రవరి కానీ మార్చి కానీ ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ammavadi పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తామని, ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా అవకాశం కల్పిస్తామని, అప్పటి నుంచి కూడా మహిళలు అందరూ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేసుకోవడానికి రెడీగా ఉండండి. అంటే ఈ స్కూళ్ళు తెరిసే సమయానికల్లా రెడీగా ఉంటే జూన్ నెలలో తప్పకుండా కొత్త ఆర్థిక సంవత్సరం ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో అంటే మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది, మీకు ఏ డౌట్ అనేది అవసరం లేదని మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.
అంటే మీకు ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎవరైనా సరే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. ఇక రెండో డౌట్ చూసుకుంటే ప్రభుత్వం స్కూల్కే ఇస్తామన్నారు, అలా ఏమీ లేదు. ప్రభుత్వ స్కూల్కైనా ప్రైవేట్ స్కూల్కైనా ఈ ammavadi పథకం అనేది వర్తిస్తుంది. ఇక మీ రెండో డౌట్ కూడా క్లియర్ అయిపోయినట్లే. ఇంకా గతంలో లాగా మనకు అన్ని రూల్స్ అనేవి తీసేసి మనకు కొత్త ప్రభుత్వంలో అంటే మన కూటమి ప్రభుత్వంలో కొన్ని సాధారణమైనటువంటి రూల్స్ అంటే గతంలో ఏంటంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కూడా అలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదుగా అప్పుడైతే. ఇక తల్లులు ఎవరైనా సరే బయట విదేశాల్లో ఉన్నా కూడా వాళ్ళ పిల్లలకు ఈ యొక్క ammavadi పథకం అనేది వర్తించేది కాదు. అలానే 4 చక్రాల వాహనం ఉన్నా కూడా ఈ యొక్క పథకం వర్తించేది కాదు. అంతేకాకుండా మనకు ఈ యొక్క పథకం ద్వారా అనేక రకాలుగా కొత్తగా కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్నా కూడా ఈ పథకం వర్తించేది కాదు. ఇక ఆ రూల్స్ అన్నీ కూడా తీసివేస్తూ మనకు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సాధారణమైనటువంటి రూల్స్ తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూర్చాలని ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల ప్రకారం వచ్చే నెల నుంచి కూడా దరఖాస్తులు అయితే సేకరిస్తారు. తర్వాత వచ్చే ఆర్థిక విద్యా సంవత్సరం నుంచి కూడా ఈ యొక్క ammavadi పథకాన్ని అమలు చేయాలనే నిర్ణయం అయితే తీసుకుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి మీరందరూ తప్పకుండా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఆల్రెడీ నేను చాలా వీడియోల్లో చెప్పాను ఏమేం రెడీగా పెట్టుకోవాలని. తల్లి యొక్క ఆధార్ కార్డు, మీ పిల్లలు ఎంతమంది ఉన్నా కూడా అంతమంది యొక్క ఆధార్ కార్డులు, అలానే ఒకే రేషన్ కార్డులో ఉన్నా పర్వాలేదు. అలాగే ఆధార్ కార్డు యొక్క అప్డేట్ హిస్టరీ తప్పనిసరిగా తీసుకోండి. అలానే తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. క్యాస్ట్, ఇన్కమ్ ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఈ యొక్క ammavadi పథకం ద్వారా ఒక పిల్లవాడికి 15,000 రూపాయల చొప్పున అయితే ఇస్తామని ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా జమ చేయడం జరుగుతుంది. ఇది ammavadi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.